నేనెవరో తెలిసే నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నారా?
అవును, ఇంతకుముందు డబ్బును ప్రేమించాను, రౌడీజాన్ని ఆరాధించాను, స్మగ్లింగ్ చేయడం స్టేటస్ అనుకున్నాను. కానీ ఇప్పుడే తెలుసుకున్నాను, ప్రపంచాన్ని జయించడం కంటే ఒక ఆడదాని హృదయాన్ని గెలుచుకోవడం గొప్ప అని.
రెండు రోజుల్లో నన్ను దుబాయ్ పంపిస్తున్నారు.
ఆ గంగారావుని దాసుని ప్రాణాలతో ఉండనివ్వను.
ఏమండి, చూసారా, మారిపోయానంటూనే మీలో రౌడీని రెచ్చగొడుతున్నారు. ఆడపిల్లలు బాగా డబ్బున్న వాణ్ణి కోరుకోరు, మంచి మనసున్న వాణ్ణే కోరుకుంటారు. స్మగ్లర్ భార్యకి దుబాయ్ వెళ్ళిన అమ్మాయికి లోకం దృష్టిలో తేడా ఉంటుందా? ఇప్పుడు మీరు చేస్తున్న వృత్తిని మానేస్తే ఏడడుగులు కాదు, మీతో పాటు ఆరడుగుల నేలలో కలిసిపోయే వరకు నడుస్తాను.
రాజ్యం, నువ్వు కోరుకునే భర్తగా, నువ్వు మెచ్చిన మనిషిగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను.
స్వాగతం సుస్వాగతం.
మా అన్నయ్య పెళ్లి కొడుకు ఆయనే, మా అన్నయ్య పెళ్లి కొడుకు ఆయనే.
ఆపండిరా, ఆపండి, ఆపమంటుంటే. రాజు, ఎన్నాళ్ళకి నా ఇంటికి కోడలు వస్తుందిరా?
ఆ అమ్మాయి పేరేమిటి?
రాజ్యం దాదా.
రాజు రాజ్యం. రాజుగారికి రాజ్యం దొరికింది.
వాళ్ళ నాన్నగారు ఏం చేస్తుంటారు? ఏమిట్రా, మొన్న అమ్మాయి పేరు తెలీదన్నావు, అడ్రస్ తెలీదన్నావు, ఇప్పుడు వాళ్ళ నాన్నగారి గురించి కూడా తెలీదా?
అసలు ఉంటే కదా తెలియటానికి.
అయ్యో పాపం, పోయారా?
పోలా, అమ్మాయికి వాళ్ళ అమ్మ తెలుసు తప్ప నాన్నెవరో తెలీదు. వాళ్ళ అమ్మ కనకం కంపెనీలో.
వాడు చెప్పింది నిజమా?
నిజం.
అలాంటి పిల్లని ఇంటి కోడలిగా తేవాలని చూస్తున్నావా?
చెడగొట్టబడిన తల్లికి కూతురు కావచ్చు, కానీ తను చెడిపోలేదు దాదా. హంతకుల కడుపున పుట్టి ఐపీఎస్ ఆఫీసర్లైన వాళ్ళున్నారు. అవినీతిలో అరెస్ట్ అయిన వాళ్ళ కడుపున ఐఏఎస్లు పుట్టారు. వాళ్ళంతా వాళ్ళ కొడుకుల రక్తంలోకి ఇంజెక్షన్ ఇవ్వలేదే.
రేపు నీ కోడలు ఎక్కడి నుంచి వచ్చిందని ఎవరిని అడిగితే?
దాదా, నీ కోపం వచ్చిందేమో గానీ నేను ధర్మమే మాట్లాడుతున్నాను. మనం గాంధీ గారిలా రత్నాలు వడకలా, నెహ్రూ గారిలా తెల్లపావురాలు ఎగరవేయలా, రఘుపతి రాఘవ రాజారావు అనే భజనలు చేయటంలే, కూలీలు చేసుకుని బతుకుతున్నా. మాఫియా అనే పులి మీద స్వారీ చేస్తూ ఎప్పుడు తింటుందో నేను ఎదురు చూస్తున్నా. నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఎగిరి గంతే లేదు. నాకు మొగుడు దొరికాడు చాలేని నా చిటికిన వేలు పట్టుకుని పరిగెత్తుకురాలేదు. నువ్వు స్మగ్లింగ్ వృత్తిని మానేస్తేనే నీతో జీవితాన్ని పంచుకుంటానని చెప్పింది. అందుకే ఈ వృత్తిని మానేస్తానని ప్రమాణం చేసి వచ్చాను.
చూసావా పార్వతి, నీ కొడుకు ఎదిగిపోయాడనుకున్నాను, కానీ ఇంతగా ఎదిగాడనుకోలేదు.
ఒరేయ్, నిన్నెప్పుడు నా కుడి పక్కనే నిలబడమంటాను. ఎందుకో తెలుసా? నువ్వు నా కుడి భుజానివని. ఈ రోజు ఆ భుజం విరిగిపోయిందనుకుంటాను. నీకు అమ్మాయే కావాలనుకుంటే వెళ్ళిపో, కానీ నేను వల్లకాటికి వెళ్ళిపోయాక నా శవాన్ని చూడటానికి కూడా రాకూడదు.
దాదా,
నా శత్రువు మనిషితో కలిసి నాకే డోకా ఇవ్వాలని చూస్తావా? తోలుస్తానే.
చూడు దుబాయ్, అది రోజు దుబాయ్ వెళ్ళాలి. అరబ్ సేట్లకి ఒంటి మీద మచ్చలున్న అమ్మాయిలంటే ఇష్టం ఉండదు. వదిలిపెట్టి కొట్టద్దు.
దీని అమ్మ నాకు ఎన్నోసార్లు వాగ్దానాలు చేసింది, దీనికి నా చేత కన్నెరకం పెట్టిస్తానని. పెట్టకుండానే అది పోయింది. అప్పటి నుంచి దీని మీద నాకు ఆశ పోలా. ఒక్కసారి నా గదికి పంపావనుకో, మళ్ళీ జన్మలో వాడితో పెళ్ళి అనకుండా చేస్తాను.
అరబ్ సేట్ అక్కడికి వెళ్ళగానే కన్యత్వ పరీక్షలు జరిపిస్తాడు. అది కన్య కాదని తెలిసిందనుకోండి చంపేస్తాడు సార్.
ఏ దాసు, దాన్ని సామాన్లు సర్దుకుని రెడీగా ఉండమను. సాయంత్రం ఏడున్నర గంటల ఫ్లైట్ కు పంపించాలి.
అబ్బా కొడుకులు ఇలాగే అలిగి కూర్చోండి, తర్వాత చేసుకుందాం అన్న అమ్మాయి ఉండదు. ఎందుకంటే ఆ గంగారాం గారు కొద్దిసేపట్లో అమ్మాయిని దుబాయ్ పంపించేస్తున్నాడు.
చేసుకోబోయే పిల్ల జీవితం నాశనం అయిపోతుంటే అలా తల వంచుకుని నిలబడతాడేంటి? జీవితాంతం నన్ను దెప్పిపడవడానికా?
నన్ను కాదని వెళితే బతికినంతకాలం మాట్లాడనని చెప్పి ఇప్పుడు అలా మాట్లాడతాడేంటి? జీవితాంతం నన్ను చెప్పడానికే?
కోపంలో ఏదో అంటాం, కోడలి జీవితం పాడైపోతుంటే చూస్తూ ఊరుకుంటావా?
ఆయన కోడలను ఒప్పుకుంటే ఇంకా ఆలోచిస్తావేంట్రా? ఇంకా ఆలోచిస్తావేంట్రా?
గంగారాం, మనం స్థలాల కోసం కొట్టుకున్నాం, స్మగ్లింగ్ కోసం కొట్టుకున్నాం, కానీ ఇప్పుడు వచ్చింది
దీనికోసమేగా.
దీని అమ్మ ఇదే కంపెనీలో పాతికేళ్లుగా పడుపృతి చేసి రోగాలతో చచ్చిపోయింది. ఇది నాకే పుట్టుంటుందన్న నమ్మకంతో నన్ను నాన్న అని పిలిపించింది. కనుక దీని మీద హక్కులు నాకే ఉన్నాయి.
అమ్ముకోవటానికే? థూ, కన్న తండ్రి అయితే కాళ్ళు కడిగే కన్యాదానం చేయాలి గాని తరుస్తానంటే బేటా త్రాష్టప వేదం.
ఏయ్, నీకు నాకు ఏం తేడా ఉందని నా కూతుర్ని ఇవ్వమంటావు?
నీకు నాకు పెళ్లి కొడుక్కి పెద్ద బ్రోకర్కి ఉన్న తేడా ఉంది. ముందు అమ్మాయి నాతో పంపించు.
ఏంట్రా పంపేది?
నా వెనుక రాజకీయ బలం ఉంది, నన్నెవ్వరేం చేయలేరు.
ఈ ప్రపంచంలో అతి ప్రాచీన వృత్తి వ్యభిచారం, రెండోది రాజకీయం. కానీ ఇప్పుడు ఆ రెండింటికి తేడా లేకుండా పోయింది. ఈ మాట నాది కాదురా, ఒకప్పటి అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ రేగన్ది. మర్యాదగా అమ్మాయిని పంపిస్తావా లేక నన్నే తీసుకెళ్ళమంటావా?
నువ్వు రాజు. ఒరే గంగారాం, పిల్లని ఇస్తావా నీ ప్రాణం ఇస్తావా?
దానికోసం చావడమో చంపడమో నాకు ఇష్టం లేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ రోజు దౌర్జన్యంగా రాజ్యాన్ని తీసుకెళితే నష్టపోయేది మీరే.
నష్టమైనా కష్టమైనా నమ్మిన ఆడపిల్ల చెయ్యందుకోవడం కోసం ప్రాణం తీయడమే కాదు, ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎక్కవలసింది విమానం కాదు, పెళ్లిపీట.
సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి. సుమంగళీర్యం వధూరిమాగం సమేతస్యత సౌభాగ్యమస్యేతత్వాయాగాస్తం విపరేతరా. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
అయ్యా, అరుంధతి నక్షత్రాన్ని చూదురుగా లేవండి.
చూడాల్సింది అరుంధతి నక్షత్రాన్ని కాదు, అనురాగాన్ని పంచిన అమ్మని, జీవితాన్నిచ్చిన నాన్నని. రాజ్యం రా.
ఆగండి మావయ్య. భర్తకు కట్నం ఇచ్చుకోలేని ఈ కోడలు మిమ్మల్ని ఇప్పుడు ఒక కట్నం అడగాలనుకుంటోంది. ఇస్తారా?
నా పంచ ప్రాణాలతో సహా ఏదడిగినా ఇస్తానమ్మా.
మీరు ఆశీర్వదించేటప్పుడు ఈ పెళ్లి బట్టలతోనే ఊరు విడిచి వెళ్ళిపోవాలని మమ్మల్ని ఆశీర్వదించండి.
కోడలు రావాలి కోడలు రావాలి అని కలవరించినందుకు పెళ్లి బట్టలతో నువ్వు మాకిచ్చే బహుమానం అమ్మా ఇది. ప్రాణాలను వదులుకుంటావా బిడ్డను వదులుకుంటావా అని ఏ తల్లిని అడిగినా ప్రాణాలనే వదులుకుంటానంటుంది. పెంచి పెద్ద చేసి ప్రయోజకుణ్ణి చేసిన బిడ్డని మా నుంచి దూరంగా తీసుకెళ్తాననడం ధర్మం కాదమ్మా.
నేను ధర్మరాజునైతే వాడు నాకు అర్జునుడమ్మా. ధర్మరాజు ఏనాడు తన చేతిలోని పాచికలను నమ్ముకోలేదు, అర్జునుడి చేతిలోని అస్త్రాలనే నమ్ముకున్నాడు. అమ్మా, పొద్దున్నే లేచి నేను దేవుడి పటం చూడనమ్మా, వీడి ముఖమే చూస్తాను.
మా బిడ్డని మా నుంచి దూరం చేయొద్దమ్మా.
వదిన, పొరపాటు అడిగానని చెప్పు.
మా అన్నయ్య అంటే మాకు ప్రాణం. మా అన్నయ్య లేకుండా మేము బ్రతకలేం.
ఆయన ప్రాణాలకే ప్రమాదం రాకూడదని ఈ ఊరు విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
రాజ్యం, శరీరంలోని ప్రాణం చిల్లుకుండలో నీరు లాంటిది. ఏదో ఒక నాటికి నీళ్లు లేని కుండ మిగిలినట్లే ప్రాణం లేని కట్టె మిగులుతుంది. అటువంటి ప్రాణాలకు భయపడి నన్ను నా తల్లిదండ్రులు వదిలి రమ్మంటావా?
ఉత్తమ స్త్రీతో వివాహం తుఫాను జీవితంలో రేవు లాంటిది. నాలాంటి ఆడదానితో పెళ్లి రేవులో తుఫాను లాంటిది. ఇప్పుడు నా మూలంగా మీ ఇంట్లో తుఫాను రావడం నాకిష్టం లేదు.
నువ్వు కట్నం అడిగినప్పుడు నా పంచప్రాణాలు ఇస్తానన్నాను, కానీ వాడు నా ఆరో ప్రాణం తల్లి.
మీరు నాకు మాటిచ్చారు.
అలాగేనమ్మా, నువ్వు వాడి బాగునేగా కోరుతున్నావు. అలాగే వెళ్ళండి, మా నీడ పడనంత దూరం వెళ్ళండి, వెళ్ళిపోండి.
బాబు.
రాజు, ఆ కరక్కాయ కూడా అందులో వెయ్యి.
నాన్న. అలాగే నాన్న.
ఈ మిశ్రమాన్ని క్రమం తప్పకుండా తొంభై రోజులు వాడితే రక్తపోటుని స్వాధీనంలోకి తీసుకురావచ్చు.
అలాగా?
మరి ఆ నాగవెన్ని కూడా కలుపు.
అలాగే కలుపుతాను. నాన్న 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 నాన్న
రాయ్, లోనకొచ్చిన డాడీ
నాన్న ఎవరు రాలేదు.
వీడెవరు?
మా నాన్న, మా నాన్న మీరే చెప్పారు, మా నాన్న మీరే చెప్పారు.
పారిపోయింటాడు, పద.
నాన్న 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 మాట్లాడు నాన్న, నాన్న నాన్న నాన్న.
బాబు, బాబు, నా వల్లే మీ నాన్న చనిపోయారు. నన్ను పోలీసులకు ఎందుకు పట్టివ్వలేదు?
సహాయం కోసం ఎవరు మన ఇంటి గడప తొక్కినా నాన్న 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 మాట్లాడు నాన్న, నాన్న నాన్న నాన్న.
బాబు, బాబు, నా వల్లే మీ నాన్న చనిపోయారు. నన్ను పోలీసులకు ఎందుకు పట్టివ్వలేదు?
సహాయం కోసం ఎవరు మన ఇంటి గడప తొక్కినా మన ప్రాణాలు ఇచ్చైనా సరే వాళ్ళ ప్రాణాలు కాపాడాలని మా నాన్న చెప్పారు.
బాబు,
నాన్న నాన్న, ఏ జబ్బుకి ఏ మందు వేయాలో నేర్పించావు, కానీ చచ్చిపోయిన మనిషికి ఏ మందు వేసి బ్రతికించాలో ఎందుకు చెప్పలేదు నాన్న? ఎందుకు చెప్పలేదు నాన్న?
ఏడవకు. నా వల్లే నీ తండ్రి దూరం అయ్యాడు. ఈ క్షణం నుంచి నిన్ను నా బిడ్డలా చూసుకుంటాను.
ఏమండి?
పార్వతి, భగవంతుడు వాడితో మనకింతవరకు అనుబంధం ఇచ్చాడు. జీవితంలోకి అదృష్టం వచ్చి వెళ్ళిపోయినట్టుగా వాడొచ్చి వెళ్ళిపోయాడు.
వస్తానండి. అలాగే. రాజ్యం, ఈ చీర ఎలా ఉంది?
మీ మనసులాగే చాలా అందంగా ఉంది. బుజ్జి, ఏం తీస్తావో చూద్దాం. ఏమండి ఏమండి, ఈరోజు పాప అన్నప్రాసన, ఎక్కడో ఉన్నారు మీరు?
రాజ్యం, మా వాళ్ళందరినీ వదిలిచ్చి చాలా రోజులైంది. మనకు పాప పుట్టిందని లెటర్ రాశాను తప్ప వాళ్ళని చూడటానికి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఈరోజు పాపకు అన్నప్రాసన తెలిస్తే ఎంత బాధపడిపోతాడో దాదా.
రాజు.
దాదా, అమ్మా, దాదా
అడ్డే దర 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 దర.
దాదా, ఈరోజు పాప కన్నప్రాసన.
అరే శుభం. ఇదిగోరా ఇదిగోరా ఇదిగోరా, వెయ్యేళ్ళు వర్ధిల్లమ్మా. కంగారు పడకమ్మా కోడలా, నీ మొగుడిని ఎత్తుకుపోవడానికి రాలేదు. నీ ముఖంలో మామయ్యని చూసి.